అందరూ కూడా అటువంటి స్థానాన్ని పొందడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఈ జరిగింది. ఇలా మన రాష్ట్రంలో ఉన్నటువంటి నూట మున్సిపాలిటీస్ కూడా managing director Swachhandhra corporation B Anil Kumar Reddy.
C D M A గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన కమిషనర్లందరికీ, ఆర్డిఎంఎస్కి, అలాగే స్వచ్ఛత నాలెడ్జ్ పార్ట్నర్స్గా ప్రయాణంలో మనం ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్స్, ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు, రకరకాల గుడ్ బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా మనం చేయడం జరిగింది. This is like oxygen అనమాట. మనం శరీరం అంతా ఉంటే సరిపోదు, ఊపిరి ఉంటేనే ఆ మనిషికి సార్థకత ఉంటుంది. అదేవిధంగా మోర్ మీనింగ్ఫుల్ అనమాట. కొంచెము వాళ్ళ జాబ్ ఏదైతే ఉందో చాలా కష్టపడి, we are not in their shoes. మనం ఏదో
ఫ్యూచర్లో ఖచ్చితంగా అటు వరల్డ్ బ్యాంక్తోనూ అటు సింగపూర్ ప్రభుత్వం కలిసి మన యొక్క రాష్ట్రానికి కావాల్సిన సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా సింగపూర్లో తో రిలేషన్ ఏదైతే దెబ్బతిందో ఆ రిలేషన్ని ఫస్ట్ రెక్టిఫై చేయడానికి పోయాం. ముఖ్యమంత్రి గారు ఆడకి పోవటం జరిగింది. దాంతో అనేక ఇండస్ట్రీస్ ఎవరైతే ఉండారో వాళ్ళతో వన్ టు వన్ తర్వాత మీటింగ్స్ పెట్టారు, డిస్కస్ చేశారు. వాళ్ళందరినీ కూడా విశాఖపట్నంలో ఏదైతే మన యొక్క ఇండస్ట్రియల్ మీట్ జరగబోతుందో దానికి ఇన్వైట్ చేశారు రమ్మని. ఈ లోపల కూడా వాళ్ళు వర్కౌట్ చేసుకురమ్మన్నారు. మన అధికారులకు కూడా, ఇండస్ట్రియల్ అధికారులకు కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఏదైతే వాళ్ళు ఇక్కడ ప్లాంట్లు పెట్టగలరో వాళ్ళకి ఏం సపోర్ట్ చేయాలో దాని మీద డిస్కస్ చేసి మళ్ళా ముఖ్యమంత్రి గారికి నివేదించమని వాళ్ళకి ఆదేశించారు. దాన్ని యాక్చువల్గా కంటిన్యూ చేయడం జరుగుతుంది.
సార్, ఓన్లీ టెక్నికల్ సపోర్ట్ మాత్రమే ఇస్తాము, మిగతా దాంట్లో ఇవ్వము అనే విధంగా ఇక్కడ మంత్రి కూడా ప్రకటన చేశారని కామెంట్ ఇచ్చారు.
అంటే ఏదైతే యాక్చువల్గా ఆ రోజు యాక్చువల్ స్విచ్ ఛాలెంజ్ మెథడ్లో పద్నాలుగు వందల యాభై ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా దానికి ముందుకు పోలేమని చెప్పారు. అది వాళ్ళు యాక్చువల్గా అది కాకుండా మిగతా ఏదైనా చేస్తామన్నారు. అందుకని యాక్చువల్గా ఆ యొక్క కంపెనీలతో వాళ్ళ యొక్క కంపెనీలతో నేను కూడా చాలా డిస్కస్ చేశాను. అమరావతి క్యాపిటల్ సిటీలో గ్రీన్ గ్రీన్ అండ్ బ్లూ దానికోసం యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా యాక్చువల్గా టూ డేస్ డిస్కస్ చేశారు. దాని మీద మా సిఆర్డీఏ కమిషన్ని అఫీషియల్గా వాళ్ళకి యాక్చువల్గా లెటర్స్ రాయమన్నారు. చేస్తే వాళ్ళు దాన్ని ఫర్దర్గా కరస్పాండెన్స్ చేసి దాన్ని ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, మిగతా ప్లాంట్ సివేజ్ ప్లాంట్ ఏదో చూశారు కదా, అసలు ఏంటి?
మనకి ఏమైనా ఎక్స్పీరియన్స్ చేశారు కదా వాళ్ళు
అంటే సింగపూర్లో ఎక్కువగా నేను కాన్సన్ట్రేషన్ చేసింది సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ అండి. అంటే మా రెండు రోజులు ఎక్స్ట్రాగా నేను ఉన్నాను. రెండు రోజులు యాక్చువల్గా సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ మన యొక్క రాష్ట్రంలో ఎలా జరుగుతుంది, అక్కడ ఎలా జరుగుతుంది అనేది. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అక్కడికి పోయి నేను స్టడీ చేసి వాళ్ళ waste plant, waste energy plants చూసే మన రాష్ట్రంలో పెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ఆ రాష్ట్రంలో అయితే జనరల్ వేస్ట్ అండ్ రీయూజబుల్ అని సపరేట్ చేస్తారు, సెగ్రిగేషన్. జనరల్ వేస్ట్, ఇంకోటి వచ్చి రీయూజబుల్ ప్లాస్టిక్ బాటిల్స్, అవి వాటిని కూడా స్టడీ చేసాం. యాక్చువల్గా మనం ఏదైతే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ రెండు పెట్టామో అదేవిధంగా ఆ రాష్ట్రంలో తొమ్మిది వేల టన్నులు ప్రతి డే వస్తుంటే అన్నీ కూడా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ద్వారానే చేస్తున్నారు. అందుకనే మన రాష్ట్రంలో కూడా మరొక ప్లా ఆరు ప్లాంట్లు ఆల్రెడీ శాంక్షన్ చేసాం. ఆ విధంగా ముందుకు పోతున్నాం. ఈరోజు డెవలప్డ్ కంట్రీస్ ఏ విధంగా అయితే ఈ సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ చేస్తుందో ఆ యొక్క డైరెక్షన్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్లాన్ చేసాం. అయితే గత ప్రభుత్వం అట్లా ఆపేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ టేకప్ చేసి ముందుకు తీసుకుపోతాం.
సార్, అమరావతిలో ఇన్వెస్ట్మెంట్కి సింగపూర్ నుంచి ఏమైనా స్కోప్ వచ్చిందా? ఏమైనా కంపెనీస్ వస్తున్నాయా?
అంటే అనేక కంపెనీలు యాక్చువల్గా ముందుకు వచ్చినాయండి. ఏదేమైనా అఫీషియల్ ప్రాసెస్, అఫీషియల్ కరస్పాండెన్స్ జరగాల. అందుకని సిఆర్డీఏ కమిషన్కి, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మీరు కరస్పాండెన్స్ చేసి వాళ్ళని ఇన్వైట్ చేయండి, వాళ్ళని ఇక్కడికి రమ్మన్నారు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు. దాని మీద చేస్తే అంటే వెంటనే అయిపోగానే జరగదు, it takes time. ఆ టైం ప్రకారం ముందుకు పోతాం.
ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు జరగచ్చు ఒకవేళ జరిగితే?
Thank you. ఇవన్నీ అంటే పోయి డిస్కస్ చేశారు, వాళ్ళని యాక్చువల్గా ఇన్వైట్ చేశాము. అఫీషియల్స్ కరస్పాండెన్స్ జరగాలి. It takes a little time. Thank you thank you నమస్కారాలండి. స్వచ్ఛ భారత్లో భాగమైనటువంటి స్వచ్ఛాంధ్రాన్ని మనం సాధించాలంటే దీనికి ప్రభుత్వంతో ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా చాలా అవసరం. ప్రజలకి అవేర్నెస్ కల్పించాలా అనే ఉద్దేశంతో వారికి అవేర్నెస్ కల్పించాలంటే ఏదైతే మున్సిపల్ అధికారులు కమిషన్ ఉన్నారు నూట ఇరవై మూడు మంది, ఆ నూట ఇరవై మూడు మంది కమిషన్లు యాక్చువల్గా ఈరోజు ఇక్కడ పిలిచారు.